Chalasani గారు, ఇప్పుడు వాలంటీర్ల వల్లే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓడిపోయింది గత ఎన్నికల్లో అనేది ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్తుంది. అంటే వాలంటీర్లు వల్ల దెబ్బపడిందా వైసీపీకి?
నరసరావుపేట ఎమ్మెల్యే గారు చాలా మృదు స్వభావి, సాధారణంగా మాజీ ఎమ్మెల్యే గారు సరే, ఆయన అన్న దాంట్లో కొంత వాస్తవం ఉందండి.
మాజీ ఎమ్మెల్యే.
మనం కారణాలు విశ్లేషిస్తే అంటే ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది, కానీ వాలంటీర్ నేను రాశాను. ఆయన జగన్ గారు ఓడిపోవటానికి కంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి అత్యంత కష్టపడిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళు. వాళ్ళ నాన్నగారికి నాన్న ఓడిపోతే నా ఫ్రెండ్ మాత్రం ఉండేది చూడని హామీ ఇచ్చారు, ఏంటో తెలియదు కానీ నాకు తెలియదు. కానీ ఆయన ఆ నవరత్నాలు హామీ అమలు చేసుకుంటా గ్రామ సచివాలయాలు చాలా మంచి వ్యవస్థ, నేను ఖచ్చితంగా మద్దతు ఇస్తానండి. ఇవాళ నేను ఎన్ని పాదయాత్రలు వెళ్ళినప్పుడు ఎన్ని గ్రామ సచివాలయాలు కూర్చుంటే ఆ లిస్ట్ ఉంది, అన్ని ఫోటోలు తీసి పెట్టాను. కొన్ని లోపాలు ఉంటే ఉండవు, సరి చేసుకోవాలి. కానీ ఎక్కడికి సచివాలండి గ్రామ ఇంతకుముందు ఆ ఎంఆర్ఓకి వెళ్ళి సర్పంచ్ చెప్పుకుని ఆ రావడానికి ఎన్ని సర్టిఫికేట్లు కావడానికి చాలా బాధలు పడేవారు. వాళ్ళకి చేతులు తీసుకొచ్చిస్తున్నారు. ఇలాగా ఆయన పని ఆయన చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు 15 సంవత్సరాలు కనీసం అధికారులు ఉండేవారు. ఆయన కక్షాదింపు పేర్లకి వెళ్ళిపోయి ఆ కిచెన్ క్యాబినెట్ మాట నమ్మి అక్కడి నుంచి లాస్ట్లో కూడా ఆహా ఈ వర్గాన్ని టచ్ చేయలేదు, వీళ్ళని కూడా వేసేద్దాం అంటే ఏ వర్గాన్ని వదిలిపెట్టలేదు. ఈవెన్ ఎస్సీ సంఘాల్లో కూడా అనేక, నేను నాకు విద్యార్థి సంఘాల్లో అనేక మంది పరిచయం ఉన్నారు, వాళ్ళు కూడా బాధపడ్డారు. ఎందుకంటే నాకు 39.8 రావచ్చు కానీ 50 నుంచి 50 ఓట్లు పడిపోయినంటే అర్థం చేసుకోవాలి కదా. ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల లాభం కూడా జరిగింది, ఆత్మగౌరవం ఇనుమడించింది. మైనస్ ఆత్మగౌరవం నేను ఒకటి చెప్తాను,
కానీ ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే టీడీపీ నేతలు కావచ్చు, ఈ వాలంటీర్ల వ్యవస్థ, వాలంటీర్ల మీద వాలంటీర్ల అరాచకాలు ఇవన్నీ కూడా తెర మీదకి తీసుకొచ్చారు.
అది కాదండి, అది అయిపోయింది. అమ్మో ఇదేదో పొరపాటు అయ్యేటట్టుందని మార్చేసి మొదట్లోని వాళ్ళు మళ్ళీ రూట్ మార్చుకుంటారు కదా. కళ్యాణ్ గారు అయితే నిమిషానికి కూడా మార్చుకుంటారు, చంద్రబాబు గారు కూడా కొంచెం ఆలోచించి మార్చుకుంటారు. మొదట ఏమన్నారంటే ఇలా అని ఏ ఇళ్ళలో వచ్చి తలుపు కొడుతున్నారన్న గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మాట మార్చుకుని వాలంటీర్లు వస్తే మేము చూసుకుంటాం, అది ఇది పెంచుతాం అన్నారు, మేము 10,000 చేస్తామని చెప్పి మాట్లాడారు.
అంటే ఎంత లాభం జరిగిందో అంత నష్టం జరిగిందా?
కళ్యాణ్ గారు కూడా మేము అంతకన్నా బాగా చూసుకుంటాం, డబల్ చేస్తామని చెప్పింది వారండి.
అవును అవును
అంటే లాస్ట్లో మారిపోయారు. కానీ వాలంటీర్ వ్యవస్థ ఒక్కటి ఆత్మగౌరవం ఎలా ఇచ్చిందంటే, మా ఊళ్ళో నేను చూశాను, పల్లెటూరులో ఒక హ్యామ్లెట్లో ఉన్న 5-6 హ్యామ్లెట్స్ ఉంటాయండి. దానికి ఒక ఉద్యోగి వస్తాడు, అందరూ ఉద్యోగం కాకపోయినా లక్ష లక్ష తీసుకుని ఉద్యోగం వచ్చి 1000 రూపాయలు లాస్ట్లో 2000 చేశారు చంద్రబాబు నాయుడు గారు ఉండగా.
అవును.
లాస్ట్ జస్ట్ ఎన్నికల ముందు, అంతకుముందు 1000 రూపాయలు చేశారు, 200 నుంచి 1000 రూపాయలు చేసి మంచి పని చేశారు. కానీ లాస్ట్ చేశారు. ఆ 1000 రూపాయలు చూశాను చాలా చోట్ల, 1000 రూపాయలు నిలబెట్టి ఎప్పుడు అసలు ఎప్పుడదా అంటే కొంతమంది బాగుంటారు, వాళ్ళు మొంగాళ్ళ మీద కూర్చుని దగ్గరికి వచ్చి ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆ పక్కన ఏలూరు నుంచి అక్కడి నుంచి టౌన్ నుంచి ఎప్పుడు ఇస్తాడో తెలియదు, దానికోసం కూర్చునే ఆ పరిస్థితి నుంచి పొద్దున్నే తలుపు తట్టి 3000 రూపాయలు, తర్వాత 3250 చేసి ఉండొచ్చు, కానీ పెంచుతాన్న విషయం లేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. చేసిన 3000 నాకు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే చేసిన అమ్మా తీసుకోండి అమ్మా, ప్లీజ్ అమ్మా, పొద్దున ఆరైపోయింది, మా జగన్ గారు ఒప్పుకొని మార్కెటింగ్ స్ట్రాటజీ ఆత్మగౌరవం ఇచ్చారు, ఇంటింటికి ఇచ్చారు, ఇంటింటికి ఇచ్చారు, ఇంటింటికి ఇచ్చారు.
కానీ మరి ఎందుకు వైసీపీ నేతలే ఇలా వాలంటీర్ల వ్యవస్థ మీద మాట్లాడు
ఎందుకు మైనస్ అయిందంటే నేను ఆల్రెడీ స్పష్టంగా చెప్పాను, అంతవరకు పాజిటివ్ అయింది. కానీ మొత్తం అంబికా దర్గా దర్బార్ బత్తి మీద ఉన్న కోపాన్ని, అంటే అంబికా కృష్ణ గారు మిత్రులు మళ్ళీ ఆయన అనుకోండి, మీ మీద కోపం కాదు, భగవంతునికి భక్తునికి అనుసంధానం అంబికా దర్బార్ అని. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి రామారావు గారు కూడా అది ఉండేదండి, నేను నా ప్రజలు మధ్యలో వీళ్ళేంటి ఎమ్మెల్యేలే లెక్క చేశారు, లీడర్లను పక్కన పెట్టేసి కనెక్టింగ్ డైరెక్ట్ పాయింట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్నారో ఇది షాక్ ట్రీట్మెంట్ ఇచ్చింది.
అంటే లీడర్లని సైడ్ అయిపోయారు.
నేను వాళ్ళ సర్పంచ్ సంఘం, మేము ఎంబీకే భవన్లో పెడితే సర్పంచ్ సంఘం మీటింగ్ జరుగుతుంది. మాది అయిపోయిన తర్వాత వాళ్ళు అందరూ చాలా మంది వచ్చారు, అందరూ నమస్తే బెట్ శ్రీనివాస్ గారు బాగున్నారు, ఏంటి ఎలా వచ్చారు సార్, మాది వైకాపా అండి. అందరూ వచ్చిన వాళ్ళు 80% సర్పంచులు వైకాపా వాళ్ళు.
లేదు, కేరళలో ఇటువంటి వ్యవస్థ కదా కమ్యూనిస్టులు వాళ్ళ కాన్సెప్ట్ కూడా.
అది కమ్యూనిస్టులకి ఈ పార్టీలకి కాన్సెప్ట్లు మనం కంపేర్ చేయలేమండి.
అక్కడ కూడా ఇటువంటి వ్యవస్థ ఉంది కదా.
వ్యవస్థ తీసుకుంటాను, ఎలాంటి వ్యవస్థ కాదు, మార్పులతో ఉంది. ఈ వ్యవస్థను ఏం చేశారంటే ఇక్కడ పెట్టిన వ్యవస్థలో మొత్తం అంతా పక్కన పడేసి ఒక సర్పంచి ఓ కోటి రూపాయలు పెట్టిన సర్పంచ్ కూడా ఉన్నాడు. ఆ లోపం కాదు, ప్రజలు వచ్చింది, ప్రజలు కదా వాళ్ళు కూర్చుంటారు, ఏమయ్యా సర్టిఫికేట్ మీకు ఎందుకంటే వాళ్ళు వాలంటీర్ ఇంటికి తీసుకొచ్చేస్తారు అంటే ఇక కౌన్సిలర్లు సర్పంచులు ఎమ్మెల్యే అవసరం లేకుండా అయిపోయిందండి. దాంతో వీళ్ళందరూ కూడా తమ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా, పార్టీ కేడర్ మొత్తం అని చెప్పను, ఒక వీరాభిమానం జగన్మోహన్ రెడ్డి గారు లేకపోయినా వాలంటీర్ల వ్యవస్థలో లాభం కూడా జరిగింది, నష్టం కూడా ఉండొచ్చు.
అంటే పార్టీ క్యాడర్ అవసరం లేకుండా అయిపోయింది.
కానీ పార్టీకి మొత్తం కేడర్ అంతా దూరం అయిపోయారు, ఎవడో తీసుకెళ్ళి రూపాయి పెట్టలేదు.
పార్టీకి లాభం లేదు కానీ పబ్లిక్ లాభం అయింది. అంటే లాభం అయింది పబ్లిక్కి లాభం అయింది కానీ పార్టీకి లాభం అవ్వలేదు అనేది.
వాలంటీర్గా వేసుకుంటాడు పద, మీకు వాలంటీర్ ఓటేస్తాడు. ఎస్, మళ్ళీ పబ్లిక్కి లాభం అత్యధికం జరిగింది, మైనస్ కూడా ఉంటుంది, అది కూడా కాదు, ఎక్కువ పార్టీకి అత్యధిక నష్టం జరిగింది.
పార్టీకి లాభం జరగలేదు.
మీరు విశ్లేషణ అడిగారు కదా, పార్టీ ఉంటుందో అధికారంలో వస్తే నన్ ఆఫ్ my business, అది కానీ తెలుగుదేశం కానీ మిగతా కాంగ్రెస్ కానీ నన్ ఆఫ్ విశ్లేషణ కోసం చెప్తున్నాను.
విశ్లేషణ.
పార్టీకి మాత్రం నష్టం జరిగింది, ప్రజలకు కొంత లాభం జరిగింది, పార్టీ కేడర్ మొత్తం.
రైట్, ఓకే.
అందుకని ఆయన దాంట్లో వాస్తవం, కానీ దానివల్ల ఓడిపోయిందని తప్పు. మీరు మీ కారణాలు గుర్తుంచుకోండి. కక్షాదింపు వైపు వెళ్ళారు, మీ నాయకుడు గారు వెళ్ళారు కదా, దీని మీదే ముఖ్య కారణం, ఇది ఒక కారణం, is right as per up to that extent.
1.25 లక్ష కారణాలు, ఇంకా ఓడిపోవడానికి 1.25 లక్ష కారణాలు.